భారత్, పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తత నేపథ్యంలో ఇస్రో కేంద్రాల వద్ద భద్రతను కట్టుదిట్టం చేశారు. ఈ నేపథ్యంలో తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గ పరిధిలోని శ్రీహరికోటలో ఉన్న షార్ సెంటర్ భద్రతా వలయంలోకి వెళ్లిపోయింది. శ్రీహరికోటలోకి వచ్చిపోయే వాహనాలతో పాటు గగనతలంలో కూడా రక్షణ దళాలు నిరంతరం పర్యవేక్షణ చేపడుతున్నారు. పాకిస్తాన్తో ఉద్రిక్తతల నేపథ్యంలో దేశంలోని 11 ముఖ్యమైన ఇస్రో కేంద్రాల్లో భద్రతా వ్యవస్థలను కట్టుదిట్టం చేశారు. శ్రీహరికోటతో పాటు బెంగళూరు, తిరువనంతపురం, అహ్మదాబాద్ తదితర కేంద్రాలలో సిఐఎస్ఎఫ్ సిబ్బంది సంఖ్యను పెంచారు. ప్రతి కేంద్రంలో యాక్సెస్ పాయింట్ల వద్ద స్కానింగ్, వాహన తనిఖీలు మరింత కఠినం చేశారు. దేశ భద్రతను ముందస్తుగా కాపాడుకునేందుకు ఈ చర్యలు తీసుకుంటున్నట్లు తెలుస్తోంది. వెంకటగిరిలోని మన చైత్ర హాస్పిటల్ నందు అత్యాధునిక వైద్య పరికరాలతో చిన్నపిల్లలకు మెరుగైన వైద్య సేవలు, పెద్దలకు థైరాయిడ్, అధిక రక్తపోటు, మధుమేహం, విష జ్వరాలు, సాధారణ ఆడవారి సమస్యలకు ఆధునిక వైద్యం అందుబాటులో కలదు. తమ హాస్పిటల్లో డాక్టర్ సుమన్ ఎంబీబీఎస్, డిఎన్బి చిన్నపిల్లల వైద్య నిపుణులు మరియు PGPN Boston University children specialist మరియు doctor M Swapnasudha MBBS FIDM sugar వ్యాధి నిపుణులు మరియు జనరల్ ఫిజీషియన్లచే మెరుగైన వైద్య సేవలు అందించడం జరుగుతుంది. చైత్ర హాస్పిటల్, ఎంఆర్ఓ ఆఫీసు ఎదురు, కాశీపేట, వెంకటగిరి పట్టణం, తిరుపతి జిల్లా.
Hi Nellore, please subscribe to N3 TV.